ఒక ప్రవచనపూర్వకమైన వాక్యాన్ని ఇస్తున్నాడు అనమాట. ప్రవచనపూర్వకమైన వాక్యము ఏ విధంగా ఉంటుంది అంటే, మన హృదయంలో నుండి మన హృదయంలో దాచబడి ఉన్న వాక్యాన్ని దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. ఈ కుటుంబము అనుకుంటున్నాము, అందరం బాగున్నారు కదా, ఈ కుటుంబంలో ఏం కొరత ఉంది, అన్నీ బాగున్నాయి కదా అనుకుంటున్నాం. కానీ ఈ కుటుంబంలో ఉండే హెలెనమ్మ గారికి ఏ విధంగా ఉంది అంటే, యెహోవా అగాధ స్థలంలో నుండి నేను నీకు మొరపెడుతున్నాను, నా ప్రార్థన ఆలకించుము అని విన్నవించుకుంటుంది. చాలామంది మీ బరువు అయితే మోస్తాం, అమ్మ బరువు మోయలేకపోతుంది, ఆ, ఆ, ఆ తల మీద ఉన్న బరువును దించండి, లేదా సాయం పడతారు. కానీ బాధ్యత దించుకోవటం కుదరదు. ఈ రోజుల్లో బాధ్యత ఎక్కువ బరువు ఎక్కువ అంటే బాధ్యతలే చాలా బరువుగా ఉంటున్నాయి అన్నమాట. సంసారం అనే సాగరంలో కుటుంబం అనే ఒక వ్యవస్థని కట్టుకోవటానికి దేవుడు తనకి కృపను చూపించాడు. ఆ కుటుంబంలో ఉన్న సభ్యులందరినీ కూడా ఒకరొకరిని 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 చేరుస్తూ ఉంటాడనమాట. నీకు భర్తని ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. నీకు బిడ్డల్ని ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. బిడ్డలకి బిడ్డలు కావాలని ఆశిస్తున్నావు. నీకు భర్తనిచ్చిన దేవుడు, నీకు బిడ్డలనిచ్చిన దేవుడు, నీ కుమారులకి వివాహం జరిగించిన దేవుడు ఖచ్చితంగా కార్యాన్ని జరిగిస్తాను అంటున్నాడు అనమాట. వాగ్దానం ఇచ్చిన దేవుడు వాగ్దానాన్ని నిరర్ధకము చేయడనమాట. వాగ్దానములన్నిటి నెరవేర్చువాడవు నీవే,
నెరవేర్చువాడవు నీవే.
వాగ్దానములన్నిటి
వాగ్దానములన్నిటి నెరవేర్చువాడవు నీవే.
నెరవేర్చువాడవు నీవే, మహాసమర్థుండవే. దేవుడు సమర్థత కలిగిన వాడు అనమాట. మహాసమర్థత కలిగిన వాడు. నువ్వు అనుకుంటున్నావు నేను అగాధ స్థలంలో నుండి
యెహోవా అగాధ స్థలములలో నుండి
యెహోవా, ఇక్కడ యెహోవా అగాధ స్థలంలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను.
నేను నీకు మొరపెట్టుచున్నాను.
ఏంటిదంట, అందరమున్నా మనము ఒక్కొక్కసారి ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటాము. అమ్మ నీకేంటమ్మా, నీ బిల్డింగ్ చుట్టూ అందరు ఉన్నారు, నీ ఇంటి చుట్టూ అందరూ ఉన్నారు అనుకుంటూ ఉంటాము. కానీ ఏంటిదంట, అగాధమే అనిపిస్తుంది. మన మనసులో ఉన్న బాధ ఎలాగ అనిపిస్తుంది అంటే, అది గొప్ప లోయ, అది గొప్ప అగాధము, నేను చీకట్లో ఉంటున్నాను, మనుషులకి ఎవ్వరికి కనపడ కనపడుతున్నాను అనుకుంటున్నారు కానీ కనిపించలేని స్థితిలో ఉన్నాను అని ప్రార్థిస్తున్నావు. దేవుడు ఈ రోజున నీతో ఏమని మాట్లాడుతున్నాడు అంటే, యెహోవా కొరకు కనిపెట్టుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. నువ్వు ఒక గొప్ప నమ్మకాన్ని కలిగి ఉన్నావు, ఒక గొప్ప నిరీక్షణని కలిగి నువ్వు అగాధ స్థలంలో నుండి ప్రార్థన చేసిన దేవుడు నువ్వు అనుకుంటున్నావు, దేవా నీ కొరకు నేను కనిపెట్టుకుని ఉన్నానయ్యా, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది, ఆయన మాట మీద ఆశ పెట్టుకొనుచున్నాను అని నువ్వు అనుకుంటున్నావు. నీ మనసులో మాట అయితే ఇది ఉందన్నమాట, నేను దేవుని కొరకు కనిపెట్టుకొనుచున్నాను, దేవుని మాట కొరకు కనిపెట్టుకొనుచున్నాను అంటున్నాడు. దేవుడు మనము వాక్యాన్ని చదివేటప్పుడు, వాక్యాన్ని వినేటప్పుడు మనం ఏమనుకుంటాము అంటే వాక్యము మనల్ని చెప్తూ ఉంటుందన్నమాట, మనకి మాట్లాడుతూ ఉంటుంది, మన మనసుకి ఓదార్పునిస్తూ ఉంటుంది, మనకి మనము ఏదైతే మనము బాధపడుతూ ఉంటామో మనకి సమాధానాన్ని దయచేస్తుంది, ప్రత్యుత్తరాన్ని దయచేస్తుంది. ఎందుకు దయచేస్తుంది అంటే నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు కాబట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. దేవుడు నువ్వు దేవునితో నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి, అయ్యా తండ్రి నేను అగాధ స్థలంలో నుండి నీకు ప్రార్థిస్తున్నానయ్యా, నాకు ఉత్తరాన్ని దయచేయి ప్రభువా, నాకు సమాధానాన్ని దయచేయి అయ్యా, నువ్వు ప్రార్థిస్తున్నావు కాబట్టి దేవుడు ఏమంటున్నాడు అంటే, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇశ్రాయేలీల మీద దేవుడు నీకు తోడుగా ఉంటానంటున్నాడు. ఇశ్రాయేలీల దోషములన్నిటినీ ఆయన విమోచించాడు. ఈ రోజున నీ కుటుంబంలో ఉన్న దోషములన్నిటినీ కూడా ఆయన తీసివేస్తాను, కడిగి వేస్తాను. ఈ కుటుంబ ఆరాధన ద్వారా నీ దోషములను, నీ పాపాలని, ఇశ్రాయేలీల యొక్క దోషాలని నేను తీసివేసిన దేవుడిని కదా. ఆ చివరి అధ్యాయంలో అంటున్నాడు అనమాట, ఇశ్రాయేలీల దోషములన్నిటినీ ఆయన వారిని విమోచించును. నీ పాపాలన్నిటినీ తీసివేస్తాను, నీకు నీకు ఒంటరిగా ఉంటున్నావు అనుకున్న నీకు నేను నీతో మాట్లాడుతున్నాను, నేను నీకు మాట్లాడుతూ సమాధానాన్ని ఇస్తున్నాను అంటున్నాడు అనమాట. నువ్వు ఎందు నిమిత్తమై ప్రార్థన ఏర్పాటు చేసుకున్నావో ఆయన వైపు చూస్తూ ఆయన నీ నీ ప్రాణము ఆయన కొరకు ఆశపడుచున్నది, ఆయన మాట కొరకు ఆశపడుచున్నది, ఆయన ఆయన చెప్పే వాక్యము కొరకు ఆశపడుచున్నది. కాబట్టి దప్పికను వారు ధన్యులు, వీరు ఏంటిది నీటి నీటి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అంటాడు మత్తయి సువార్తలో.
దేవుని చూసి దేవుని చూసేదరు.
అట్లాగే నువ్వు దేనికోసమైతే ఆశపడుతున్నావో, దేనికోసమైతే నువ్వు ఒంటరిగా అనుకుంటున్నావో, దేనికోసమైతే నేను నువ్వు నిరీక్షిస్తున్నావో, ఎందు నిమిత్తమైతే నువ్వు ఏర్పాటు చేసుకున్నావో దేవుడు నీకు అన్నిటికీ కూడా సమాధానాన్ని ఇస్తున్నాడు. ఆమేన్. నీ అన్ని ప్రశ్నలకి సమాధానాన్ని ఇస్తున్నాడు. నీ చుట్టూ, మన చుట్టూ నాలుగు వైపులా నీ చుట్టూరు అన్ని సమస్యలైనప్పటికీ ఆకాశం ఎప్పుడు విశాలంగా కనిపిస్తూ ఉంటుందంట. నీ చుట్టూ అగాధమైన స్థలములు ఉన్నాయా, శ్రమలు ఉన్నాయా, రోగములు ఉన్నాయా, లేక నీకున్న సమస్యలన్నీ చిక్కుముళ్ళా, నీ చుట్టూరు సమస్యలు ఉన్నప్పుడైనా బాధపడకు. ఆకాశం ఎప్పుడు తెరిచే ఉంటుంది. ఆకాశం ఎప్పుడు చూడు నిర్మలంగా కనిపిస్తూ ఉంది. ఆ ఆకాశం వైపు చూసినప్పుడు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే, ఇశ్రాయేలీల దోషాల్ని నేను కడిగేసిన దేవుడిని, నేను రోషము కలిగిన దేవుడిని, ప్రవచనాత్మకంగా నీతో మాట్లాడుతున్నాను, ప్రవచనాన్ని ఈరోజు దయచేస్తున్నాను. నా మాట నీవు వింటున్నావు కాబట్టి నీ మాటకి నేను అంగీకరిస్తున్నాను అంటున్నాడు. తల్లి తన బిడ్డను చేర్చుకున్నట్లు నేను నిన్ను చేర్చుకుంటున్నాను అంటున్నాడు అనమాట. నీకు జీవాన్ని ఇచ్చిన దేవుడు, నీకు ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవుడు, నీకు ఆయుష్నిచ్చిన దేవుడు, నీకు మంచి స్థలాన్ని ఇచ్చి ఇంటినిచ్చిన దేవుడు, నీకు బిడ్డల్నిచ్చిన దేవుడు నీ కొరతను తీరుస్తున్నాడు. నీ కొరతను తీరుస్తానికి సిద్ధంగా ఉంటున్నాడు అనమాట. ఎందుకు ఆలస్యం చేస్తున్నావయ్యా నువ్వు, ఎందుకు ఆలస్యం చేస్తున్నావని మనిషి జీవితంలో ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ఆ క్వశ్చన్ మార్కు ఎక్కడి నుంచి వస్తుంది అంటే, క్వశ్చన్ మార్కు మనము కడుపులో పిండముగా ఉన్నప్పటి నుంచే క్వశ్చన్ మార్క్ వస్తుంది. మీకు తెలుసో తెలీదో. ఆ క్వశ్చన్ మార్కు ఎలాగొస్తుందంటే, మనము గర్భంలో గర్భంతో ఉన్నప్పుడు అమ్మో ఆడపిల్ల పుట్టుద్దో మగపిల్లడు పుడతాడో, ఆడపిల్ల పుట్టుద్దో మగపిల్ల, అది ఒక క్వశ్చన్ మార్కే కాదంటారా? అది క్వశ్చన్ మార్కే. మళ్ళా ప్రసవించిన తర్వాత తొమ్మిదో రోజున నీళ్ళు పోయాలి, తొమ్మిదో రోజున నీళ్ళు పోయాలి అనుకుంటాం. అది ఒక అదొక సమస్యగా మనము భావిస్తూ ఉంటాం. ఆ తర్వాత అన్నప్రాసం చేయాలి, ఆ తర్వాత అక్షరాభ్యాసం చేయాలి, ఆ తర్వాత పుట్టినరోజు చేయాలి. ప్రతి పుట్టినరోజుకి పుట్టినరోజుకి నలుగురిని పిలిచి మా మనము వేడుక చేసుకోవాలి. మనిషి జీవితము ఎప్పుడు క్వశ్చన్ మార్కే. అదే పిల్లలకు చూడండి, ఎల్కేజీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అంటారు. అంటే యూకేజీకి వెళ్ళాల్సిందే. యూకేజీ చదివిన తర్వాత ఒకటి నుంచి పది వరకు కష్టపడి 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 చదివితే ఆ పాస్ అయ్యాను అన్న ఫీలింగ్ లేకుండానే ఆ తర్వాత దేనికి కడుతున్నావు అంటారు. అంటే ఆ సంతోషాన్ని కూడా ఫీల్ అవ్వనివ్వరు అనమాట. టెన్త్ క్లాస్ పాస్ అయ్యావా, నెక్స్ట్ ఏంటి అంటారు. అట్లాగే మనిషి జీవితం నెక్స్ట్ ఏంటి, మన జీవితం ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ మట్టిలోకి వెళ్ళాల్సిందే. మట్టి జీవితం మట్టిలోనికి వెళ్ళాల్సిందే. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, అన్నీ క్వశ్చన్ మార్కులే. ఆడపిల్ల అనుకోండి, పెద్ద మనిషి అయినాక క్వశ్చన్ మార్కు, తర్వాత పెళ్ళికి క్వశ్చన్ మార్కు, ఆ తర్వాత మళ్ళీ పేరెంటాలకి క్వశ్చన్ మార్క్. ఇది ఇవన్నీ ఒకటి స్టెప్ బై స్టెప్. అదే మగపిల్లోడైతే జాబ్, చదువు అవ్వగానే జాబు, జాబ్ తర్వాత జీవనం, జీవనం తర్వాత మ్యారేజ్, మ్యారేజ్ తర్వాత ఇవన్నీ మనిషి జీవితము ఏ విధంగా ఉంది అంటే, నీకు ఏది అవసరమైనప్పుడు ఆకాశము నుండి మన్నాను కురిపించిన దేవుడికి తెలీదా నీ అవసరం ఏంటో? వర్షాన్ని ఇచ్చిన దేవుడికి నీకు తెలీదా? జీవాన్ని ఇచ్చిన దేవుడికి తెలీదా అని ఇప్పుడు దేవుడు నీకు క్వశ్చన్ మార్క్ వేస్తున్నాడు అనమాట. ఏమని వేస్తున్నాడు? నీవు నాకేం చేస్తున్నావు, కదా. దేవుడు కూడా పొద్దున్న నుంచి అంట బిజీ షెడ్యూల్లో ఉంటాడంట, సాయంత్రం వరకు కూడా. అందరూ దేవా అదివ్వు, ఇదివ్వు, ఇదివ్వు, అదివ్వు, నాకు ఇల్లు ఇవ్వు, కారు ఇవ్వు, ధనం ఇవ్వు, భోగం ఇవ్వు అని అందరూ అడుగుతారంట. కానీ నాకు రక్షణ అనే టికెట్ దయచేయమని ఎవరు అడగరంట, చాలా తక్కువ అంట. వందకి వన్ పర్సెంట్ అడుగుతారంట. అంటే తొంభై తొమ్మిది మంది తమ లోక ఆశల్ని అడుగుతూ ఉంటున్నారనమాట. అయితే మనం ఇప్పుడు ఏం అడుగుతున్నాం? ఈ కుటుంబం ద్వారా రిక్వెస్ట్ చేయడానికి వచ్చి ఉన్నాం కాబట్టి దేవుడు పోలమ్మ గారితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు నీకు ఇస్తాడు, నీ ప్రాణము ఆశతో ఎదురు చూస్తున్నావు కాబట్టి మాట తప్పని దేవుడు, మాట్లాడే దేవుడు, మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు. దేవుడు మాట్లాడే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీల శ్రమల నుంచి విడిపించిన దేవుణ్ణి, ఆకాశం నుంచి మన్నాను కురిపించిన దేవుణ్ణి, వర్షాన్ని ఇచ్చిన దేవుణ్ణి, అగాధ స్థలంలో నీవుచున్న మూలుగుచున్న మూలుగులు విన్నాను, నీ కన్నీటిని విన్నాను, నీకు నాట్యంగా మారుస్తాను. నా మాట వింటున్నావు కాబట్టి నేను నీకు చేస్తాను అని వాగ్దానపూర్వకంగా వాగ్దానము ఈరోజు దేవుడు దయచేస్తున్నాడు కనుక వాగ్దానాన్ని ఇచ్చే దేవుడు మనందరము కూడా నమ్ముదాం. అందరూ అలాగే మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం.